Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, అసలు మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సన్ మీ లైఫ్లోకి అసలు ఎందుకు వచ్చారు, అసలు తన ఇంటెన్షన్ ఏంటి అనేది తెలుసుకుందాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. సో వీడియోలోకి వెళ్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఎక్కడ తీయట్లేదు. అండ్ ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% ఈ రీడింగ్లో వచ్చి ఉంటే కనుక మీకు ఈ రీడింగ్ అనేది కనెక్ట్ అయినట్టు, మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి మీ నేమ్స్ అనేవి, మెమరీస్ అనేవి తలుచుకోండి. అసలు మీ పార్ట్నరు మీ లైఫ్లోకి రావడానికి అసలు ఇంటెన్షన్ ఏంటి? తను మీ లైఫ్లోకి వచ్చి మేబీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. అసలు మీ పార్ట్నర్ మీ లైఫ్లో రావడానికి ఇంటెన్షన్ ఏంటి? లవ్తోనే వచ్చారా, ఎఫెక్షన్తోనే వచ్చారా, ఎదర్ అట్రాక్ట్ అయ్యి వచ్చారా? చూద్దాం. King of Cups, King of Cups, the Strength, the Wheel of Fortune, King of Swords, the Magician, Ace of Cups, Eight of Wands, Six of Pentacles, Nine of Pentacles, the World, Two of Swords, Knight of Cups, Seven of Swords, Ace of Swords. So Queen of Cups. Me partner మీ లైఫ్లోకి రావడానికి మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, ఎందుకు వచ్చారు అసలు, అసలు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటనేది చూద్దాము. మీ పార్ట్నరు కంపల్సరీ ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే. అండ్ ఎయిర్ ఎలిమెంట్ మీన్స్ వాళ్ళకి కొంచెం కోపము, ఆవేశం ఎక్కువ ఉండే పర్సన్ అనమాట. క్విక్గా యాక్షన్ తీసుకునే పర్సన్, ఆలోచించి డెసిషన్ తీసుకోవడం కానీ, ఆలోచించి తెలుసుకునే ఆన్సర్స్ ఇవ్వడం కానీ, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. అండ్ మెయిన్ వచ్చేసి ఆలోచిస్తారు కానీ జరిగిపోయినాక ఆలోచిస్తారు. కోపంలో తీసుకునే డెసిషన్స్ ఏవి కూడా కరెక్ట్గా ఉండవు. సో మీ పార్ట్నర్ డెసిషన్స్ కూడా అలాంటి డెసిషన్సే అనమాట. కోపం చాలా ఎక్కువ ఉంటుంది అండ్ తొందరపాటు కూడా చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ అసలు ఎదుటి వాళ్ళు చెప్పేది ఏంటి తెలుసుకున్నాక యాక్షన్ తీసుకోకుండా ముందు యాక్షన్ తీసుకున్న తర్వాత ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారని వినే పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీరు వచ్చేసి సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ అండ్ పేషెన్సీ ఎక్కువ ఉన్న పర్సన్. ఎంత పేషెన్సీ అంటే మీ పార్ట్నరు ఎన్నో రకాలుగా మిమ్మల్ని హర్ట్ చేశారు, బాధ పెట్టారు, వద్దనుకుని వెళ్ళిపోయారు. చాలా మందిలో ఈ రీడింగ్ చూసేవాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయినా అయ్యి ఉండాలి, లేకుంటే బ్లాక్ చేసుకునైనా ఉండాలన్నమాట. సో మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టారు. అయినా కూడా మీరు ఎప్పుడూ కూడా మీరు వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానివ్వండి, మీరు వాళ్ళకి ఇచ్చే కేరింగ్ కానివ్వండి, ఎప్పుడూ ఒక మదరు ఒక బేబీని చూసుకున్నట్టుగానే చూసుకున్నారు మీరు ఎప్పుడూ కూడా. అండ్ మీరెప్పుడూ కూడా అందరికన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ వీళ్ళకే ఇచ్చారు, మీ పార్ట్నర్కే ఇచ్చారు ఫస్ట్ ప్రిఫరెన్స్. వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చినాక మీరు వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఏంటి అంటే అందరికన్నా ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు వాళ్ళకి మీరు. అయితే మీ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పక్కన పెట్టి వాళ్ళకన్నా ముందు కూడా వీళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చారు మీరు. అండ్ మీరు సాఫ్ట్ నేచర్ ఉండడమే కాకుండా హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్స్ కూడా, అండ్ మీకు పేషెన్సీ కూడా చాలా ఎక్కువ ఉన్న పర్సన్స్ మీరు.
సో, అయినా చాలా సార్లు మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడము, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడము, మీరు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం కానివ్వండి, లేకుంటే మిమ్మల్ని తక్కువ చేసి చూడడం గాని, మీరు వాళ్ళ కోసం ఎంత చేసినా కూడా మిమ్మల్ని వాళ్ళు తక్కువగా చూడడము, చులకనగా చూడడము, మీరు బాధపడే విధంగా వాళ్ళెప్పుడూ కూడా మిమ్మల్ని మాటలు అంటూనే వచ్చారనమాట. అండ్ మీ పార్ట్నరు ఎలాంటి పర్సన్ అనేది చెప్పాను కదా! ఫైర్ ఎలిమెంట్‌కి ఎయిర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్. ఆవేశం చాలా ఎక్కువ. ఫాస్ట్‌గా యాక్షన్ తీసుకుంటారు. తర్వాత దాని రియాక్షన్ వచ్చినాక ఆలోచిస్తారనమాట. అలాంటి పర్సన్ మీ పార్ట్నరు. అండ్ మీ పార్ట్నర్ కొన్ని కొన్ని విషయాల్లో స్టార్టింగ్‌లో ఏదైతే ఉందో మీ పార్ట్నర్ 100% ప్రేమతోనే వచ్చారు మీ లైఫ్‌లోకి. ఆ టైంలో ఎలా అనిపించిందంటే వాళ్ళకి మేబీ వాళ్ళ ఉన్న సిట్యుయేషన్‌ని బట్టి కానివ్వండి, వాళ్ళ మెంటాలిటీ అనేది అప్పుడు సాఫ్ట్‌గానే ఉంది. మనకంటూ ఒకళ్ళు కావాలి, మనకంటూ ఒక సపోర్ట్ కావాలి. అండ్ మీరు వాళ్ళకి ఒక 100% వాళ్ళకి నచ్చి, అంటే మీరు వాళ్ళ లైఫ్‌లో ఉంటే వాళ్ళ అన్ని రకాలుగా మీరు చూసుకుంటారు. వాళ్ళ మదర్ ఎలా అయితే మిమ్మల్ని చూసుకుంటుందో, వాళ్ళని చూసుకుంటుందో, మీరు అలా అన్ని రకాలుగా చూసుకుంటారన్న ఉద్దేశంతోనే వాళ్ళు మీ లైఫ్‌లోకి అనేది రావడం కానీ, మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడడం కానీ జరిగింది. అలా అని చెప్పి వాళ్ళు మీరు చెప్పినట్టే వినాలనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. ఎప్పుడూ కూడా అథారిటేటివ్‌గానే ఉంటారు మీ దగ్గర. ఎప్పుడు కమాండింగ్‌గానే ఉంటారు. మీరు వాళ్ళ మాట వినడమే తప్ప వాళ్ళు మీ మాట ఎప్పటికీ వినరు. మేబీ ఎప్పుడైనా మీరు వినాలని అనుకుంటే మేబీ స్టార్టింగ్‌లో మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ ఏదైతే స్టార్ట్ అయిందో ఆ టైంలో మీ మాట విని ఉండి ఉండొచ్చు. అది కూడా ఎలా అంటే మీరు ప్రేమగా చెప్తే మాత్రమే. ఇలా కాదు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తే కనుక వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తున్నా అది వాళ్ళకి తప్పని తెలిసినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి ఎప్పుడూ కూడా రెడీగా ఉండరనమాట. అలాంటి పర్సన్. అండ్ ఎప్పుడూ కూడా ఒకళ్ళ కింద ఉండేదేంటి, మనం ఒకళ్ళు మనల్ని వేలెత్తి చూపే పొజిషన్‌లో ఉండడం కాదు. మనమే పక్కన వాళ్ళని ఏలెత్తి చూపే పొజిషన్‌లో ఉండాలనుకునే పర్సన్ అనమాట మీ పార్ట్నరు. ఎప్పుడూ కూడా అథారిటేటివ్‌గా, కమాండింగ్‌గా ఉంటారనమాట. మీ పార్ట్నర్ ఏదైనా చెప్తే మీరు కంపల్సరీ చెయ్యాలి. లేకుంటే దాన్ని రియాక్షన్ అనేది మీరు హర్ట్ అయ్యే విధంగాను, మీకు ఒక టార్చర్ లాగే ఉంటదనమాట. మాట్లాడకుండా ఉండడము, బ్లాక్ చేసుకోవడము, నా మాట వింటలేదు కదా! నాకు వాల్యూ ఇవ్వట్లేదు కదా! అన్న విధంగా బిహేవ్ చేయడం. సేమ్ అదే మీరు వాళ్ళ పొజిషన్‌లో ఉండి, మీరు వాళ్ళకేమన్నా వినమంటే, "నువ్వు నాకు చెప్పేదేంటి? నువ్వు నాకు ఆర్డర్ వేయాలా? నేనేంటో నాకు తెలుసు" అన్న విధంగా. అంటే వాళ్ళ ఫ్రీడమ్ కావాలి కానీ ఎదుటి వాళ్ళకి అంటే మీకు వాళ్ళు ఫ్రీడమ్ ఎప్పుడూ ఇవ్వలేదనమాట. వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉన్నారు. వాళ్ళ కోసం మీరు కొన్ని వదులుకున్నారు కూడా, మీకు ఇష్టమైనవి కూడా. అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అలా అని ప్రేమ లేదా, మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి ఎందుకొచ్చారో, మోసం చేశారు ఇలా అంటే ప్రేమతోనే 100% ప్రేమతోనే వచ్చారు.
అండ్ ఆ టైంలో వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉంది, ఎఫెక్షన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. అన్ని రకాలుగా వీళ్ళు నా లైఫ్‌లో ఉంటే హ్యాపీగా ఉంటాను అన్న ఉద్దేశంతోనే వచ్చారు ఆ టైంలో. బట్ సిట్యుయేషన్స్ ఎప్పుడూ ఎలా ఉంటాయి అంటే మీ పార్ట్నర్ ఎలాంటి పర్సన్ అంటే ఎప్పుడూ కూడా ప్రాబ్లమ్స్ అనేవి రాకూడదు. ఎప్పుడూ కూడా అథారిటేటివ్‌గానే ఉండాలి. అండ్ అన్ని రకాలుగా మనకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉండాలి అనుకునే పర్సన్. ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందా, సో, ఈ ప్రాబ్లమ్ వచ్చింది కాబట్టి వీళ్ళ వల్లే మనకు ప్రాబ్లమ్ వచ్చింది కాబట్టి వీళ్ళని పక్కన పెట్టేద్దాం అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. అంటే ఎప్పుడూ కూడా స్టాండ్ తీసుకోరనమాట. మీకోసం ముఖ్యంగా ఎప్పుడు కూడా స్టాండ్ తీసుకున్న పర్సన్ కాదు. మీకేదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు డెఫినెట్‌గా మిమ్మల్ని వదిలేసి ఆ ప్రాబ్లమ్‌నే సాల్వ్ చేసుకోవాలని చూసారు తప్ప, ఆ ప్రాబ్లమ్ మీ వల్ల వచ్చింది కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టాలని చూసారు తప్ప, మిమ్మల్ని మీతో ఉంటూ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలనైతే మీ పార్ట్నర్ ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే వాళ్ళకి సెల్ఫిష్‌నెస్ అనేది చాలా ఎక్కువుందనమాట. మీ పార్ట్నర్ ఎలా అయితే కమాండింగ్‌గా ఉంటారో సెల్ఫిష్‌నెస్ కూడా అంతకన్నా ఎక్కువ ఉంటదనమాట. వాళ్ళు బాగుండాలి, వాళ్ళ వాళ్ళు బాగుండాలి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బాగుండాలి. సో, మిమ్మల్ని కూడా వాళ్ళు అని అనుకుంటే నిజంగా ఎప్పుడు కూడా మీ గురించి కూడా ఆలోచించేవాళ్ళు. బట్ ప్రేమ ఉంది కానీ, ఆ ప్రేమ ఏందంటే ప్రాబ్లమ్‌గా అయినా కూడా వీళ్ళని మనం మన లైఫ్‌లో ఉంచుకోవాలి అనుకునేంత ప్రేమైతే లేదనమాట మీ పార్ట్నర్‌కి. సో, మన ప్రాబ్లమ్ లేనన్ని రోజులు వీళ్ళతో మనం మనం ప్రేమిద్దాము, ఎఫెక్షన్ చూపిద్దాము, కేరింగ్ చూపిద్దాము, వాళ్ళ నుండి కూడా ఎక్స్‌పెక్ట్ చేద్దాము అనుకునే పర్సన్. అండ్ మీ పార్ట్నరు అండ్ మీ నేచర్ తెలిసి, అంటే మీరు ఎలాంటి పర్సన్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్ వచ్చినా ముందు ఆ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసుకుని ఆహ్, ఉండాలనుకునే పర్సన్ తప్ప మీ పార్ట్నర్‌ని వదిలేయాలనుకునే పర్సన్ కాదు. మీ లైఫ్‌లో కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. The reason అనేది ఐదర్ మీ పర్సన్ అయినా కూడా, మీ పార్ట్నర్ అయినా కూడా, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అయినా, లేకపోతే సిట్యుయేషన్స్ అయినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళతో ఉంటూనే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలనుకునే పర్సన్. అంత స్ట్రెంత్ ఉంది వాళ్ళంటే వాళ్ళని వదలకూడదు. ఏదైనా ప్రామిస్ చేశామంటే ప్రామిస్‌ని నిలబెట్టుకోవాలి అనుకునేంత పర్సన్ అనమాట. మీ పార్ట్నర్‌కి కూడా మీలో ధైర్యం అనేది చాలా ఇష్టం అనమాట. ఎలా అంటే మీ పార్ట్నరు వాళ్ళకి తెలుసు మీరు వాళ్ళకి అడిక్ట్ అయిపోయారు, వాళ్ళని వదలరు. మీరు ఎలాంటి సిట్యుయేషన్స్ వచ్చినా కూడా ఎదర్ వాళ్ళైనా కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో వదిలేయడమో, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లోనూ ఉండడమో, లేకపోతే వాళ్ళ సెల్ఫిష్‌గా ఆలోచిస్తుంటారని తెలుసు కానీ, మీరు మాత్రం అలా ఎప్పుడూ చూడరు. ఎదర్ వాళ్ళ కోసం ఎదర్ మీరు మీ లైఫ్‌ని కూడా సాక్రిఫైస్ చేస్తారన్న విషయం మీ పార్ట్నర్‌కి కూడా తెలుసు మీ గురించి. అండ్ మీరు వాళ్ళకి స్టార్టింగ్‌లో ఏదైతే 100% మీరు ఎంతైతే ప్రేమ అండ్ ఎఫెక్షన్‌తో వచ్చారో మీ పార్ట్నర్ కూడా అంతే ప్రేమ, ఎఫెక్షన్‌తోనే వచ్చారు. బట్ సిట్యుయేషన్స్ మీ పార్ట్నర్ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారంటే ప్రాబ్లమ్స్ ఏం రాకూడదు. ఐదర్ మనం తప్పు చేస్తున్నా, కరెక్ట్ చేస్తున్నా ప్రాబ్లమ్స్ ఏం రాకూడదు. మన సైడ్ నుంచి మనకు ప్రాబ్లమ్ రాకూడదు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోవడము, వాళ్ళని వాళ్ళు ఒకళ్ళు పాయింట్ ఔట్ చేసే విధంగా వాళ్ళ లైఫ్ ఉండాలని వాళ్ళు ఎప్పుడూ కోరుకోలేదు. సో, ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందంటే వాళ్ళని ఎక్కడ తక్కువ చేసి మాట్లాడతారో, వాళ్ళని ఎక్కడ తప్పు చేశారన్నట్టుగా మాట్లాడతారో అన్న విధంగా ఆలోచించుకుని వాళ్ళ సేఫ్టీ అనేది వాళ్ళు చూసుకునే పర్సన్ అనమాట. సో, సమ్‌టైమ్స్ ఏందంటే మీ పార్ట్నర్ వాళ్ళకేదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు అలానే బిహేవ్ చేశారు. సెల్ఫిష్‌గా బిహేవ్ చేశారు. ఎందుకంటే వాళ్ళ నేచరే అంత. ఏంటంటే వాళ్ళ నేచర్ ఏంటంటే వాళ్ళ లైఫ్ అనేది రిస్క్‌లో పెట్టుకోకూడదు. వాళ్ళు హ్యాపీగా ఉండాలి. అండ్ వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్ క్రియేట్ చేసుకుని మరీ ఈ రిలేషన్‌షిప్‌లో కంటిన్యూ చేయాలనైతే అనుకోలేదనమాట. కావాలి, మీరు కావాలి. ఎందుకంటే మీకన్నా బెటర్ పర్సన్ వాళ్ళ లైఫ్‌లోనే చూడలేదు. ఎందుకంటే మీరు అంత మంచిగా చూసుకున్నారు వాళ్ళని. అంత హ్యాపీగానే చూసుకున్నారు. ఏదో అండ్ చాలా సార్లు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. ఎందుకంటే వాళ్ళకెప్పుడు కావాలన్నా మీరు ఫస్ట్ ఉండేవాళ్ళు. అందుకే వాళ్ళెప్పుడు కూడా ఏ అవసరం వచ్చినా అది అమ్మాయిలు అవ్వనివ్వండి, అబ్బాయిలు అవ్వనివ్వండి, మిమ్మల్ని వాళ్ళనే అడిగేవాళ్ళనమాట. మిమ్మల్ని అడిగేవాళ్ళు. సో, మీ పార్ట్నర్ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా తీసుకున్నారు. అండ్ మీ పార్ట్నర్ ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకోవడమే కాకుండా, ఆ ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకున్న పొజిషన్‌లో ఉన్న టైంలో మీకంటూ ఎలాంటి ఇన్‌కమ్ లేకపోవడము, చాలా మందిలో ఏందంటే ఎలాంటి ఇన్‌కమ్ లేని టైంలోనే పరిచయం అవ్వడము, రిలేషన్‌షిప్ కంటిన్యూ అవ్వడము, అలాంటి టైంలో మీరు వాళ్ళకి ఫైనాన్షియల్‌గా చాలా చాలా హెల్ప్ చేశారు. బట్ కొన్ని ఇయర్స్ గడుస్తున్న కొద్దీ వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకంటూ ఒక ఫైనాన్షియల్ గ్రోత్ ఉంది. కానీ ఎప్పుడూ కూడా మీరు చేసిన హెల్ప్‌ని గుర్తుపెట్టుకోలేదు. ఏదైనా మీకెప్పుడైనా ఏదైనా అవసరం వస్తే అప్పుడు కూడా వాళ్ళు జెన్యూన్‌గా ఉండలేదనమాట. ఎందుకంటే వాళ్ళ స్వార్థానికే వాళ్ళు చూసుకున్నారు తప్ప money విషయంలో ఎప్పుడు కూడా హ్యాపీ మిమ్మల్ని మంచిగా చూసుకున్నది లేదు. ఏదైనా మీ ప్రాబ్లమ్‌ని వాళ్ళ ప్రాబ్లమ్‌గాను ఫీల్ అయ్యింది లేదనమాట. మీరెప్పుడు కూడా మీ ప్రాబ్లమ్‌ని, వాళ్ళ ప్రాబ్లమ్‌ని కూడా మీ ప్రాబ్లమ్‌గానే ఫీల్ అయ్యారు. సో, అందుకే ఎప్పుడు కూడా ఏదన్నా అడిగితే మన కదా అనుకుని మీరెప్పుడూ ఇచ్చారనమాట. బట్ వాళ్ళేందంటే తీసుకునేటప్పుడు మన, ఇచ్చేటప్పుడైతే నీకు నువ్వు నాకు నేను అన్నట్టుగానే చేశారనమాట. ఏదో ఒక రీజన్ చెప్పి తప్పించుకుంటూనే వెళ్ళిపోయారనమాట. ఎప్పుడు కూడా మీకు రిటర్న్ బ్యాక్ హెల్ప్ చేసింది లేదు.
ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు సపోర్టింగ్‌గా ఉన్నది లేదు. ఏది చేసింది లేదనమాట. మీ పార్ట్నరు మిమ్మల్ని ఇటు మోసం చేస్తున్నారు అని తెలిసినా కూడా మీరు వాళ్ళని అది యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళు రెడీగా లేరు. అండ్ మీరేంటంటే వాళ్ళు మోసం చేస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళకి దూరంగా ఉండలేని సిట్యుయేషన్ అయిపోయిందనమాట. అండ్ ఫిజికల్ రిలేషన్‌షిప్‌లో కూడా ఉన్నారనమాట మీరు. సో, మీ పార్ట్నరు ఎప్పుడు అంటే ప్రెజెంట్ అయితే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారు చాలామంది కూడా. ఎవరైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారో కంపల్సరీ మీరు ఇదే ప్రే చేస్తున్నారు. మళ్ళీ మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలి. అండ్ ఎందుకంటే మీరు 100% జెన్యూన్‌గా ఫీల్ అవుతున్నారు. ఎలా అంటే మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండడం వల్లే హ్యాపీగా ఉన్నారు అన్న ఫీలింగ్ మీకుంది. అండ్ మీ పార్ట్నర్ కూడా ఏందంటే మీ పార్ట్నర్ లైఫ్‌లో మీరున్నన్ని రోజులు కూడా వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. అన్ని రకాలుగా ఫైనాన్షియల్‌గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, రిలేషన్‌షిప్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఎప్పుడూ కూడా సపోర్టింగ్‌గా మీరున్నారు కాబట్టి వాళ్ళ లైఫ్‌లో ఒక లక్ అన్న ఫీలింగ్ అనేది వస్తూనే ఉంది. ఆఫ్టర్ that ఏదో ఎప్పుడైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారో, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నారో వీళ్ళ టైం కూడా రివర్స్ అయిందనమాట. వీళ్ళు ఒకటి తలిస్తే అక్కడ ఇంకోటి జరుగుతా ఉంటది. వీళ్ళ లైఫ్‌లో ఫైనాన్షియల్‌గా మీరు చేసిన మోసానికి కానివ్వండి, మీకు చేసిన బ్లేమింగ్‌కి కానివ్వండి, వీళ్ళ లైఫ్ ఎలా అయిందంటే వీళ్ళ money రావని కాదు, money వస్తాయి కానీ అవి వాళ్ళు యూజ్ చేసుకోలేని సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఉంది కానీ అవి వాళ్ళు యుటిలైజ్ చేసుకోవడానికి లేకుండా సిట్యుయేషన్ అయిపోయిందనమాట. బట్ డెఫినెట్‌గా మీరు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలి అని. అండ్ వచ్చి అంతే ప్రేమతో ముందు ఎలా అయితే ఎంత ప్రేమ, ఎఫెక్షన్ ఉందో స్టార్టింగ్‌లో మీరు కావాలనో, లేకపోతే మీతో మాట్లాడకపోతే గొడవ పడడమో, మీతో మాట్లాడకపోతే ఉండలేమని చెప్పడమో, మాట్లాడకపోతే మీతో మాట్లాడకుండా ఉండలేమని చెప్పి మిమ్మల్ని పదే పదే కలవడానికి కానివ్వండి, పదే పదే మాట్లాడడానికి కానివ్వండి, వాళ్ళ సైడ్ నుంచే కాల్స్ కానీ, మెసేజెస్ కానీ ఇవన్నీ వస్తూ ఉన్నాయో, అలా మళ్ళీ మీరు వాళ్ళ నుండి కావాలనైతే మీరు గాడ్స్‌ని ప్రే చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలి. రావడం వల్ల మళ్ళీ మీ ఇద్దరి లైఫ్ హ్యాపీగా ఉండాలి. లైఫ్ అనేది మళ్ళీ టర్న్ అవ్వాలనైతే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే రివర్స్ అవ్వాలనైతే మీరు 100% నమ్ముతున్నారు. సో, మెయిన్ వచ్చేసి మీ ఇద్దరి మధ్య గొడవకి రీజన్ ఏందంటే కమ్యూనికేషన్ అనమాట. మీరు మీ పార్ట్నర్ నుంచి కోరుకునేది ఓన్లీ 4 మాటలు, కొంచెం ప్రేమ. ఇవే కోరుకుంటున్నారు. టైమ్ అండ్ లవ్ అనమాట. ఈ 2 వాళ్ళ నుండి లేకపోవడం వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, మీరు ఒక మాట అనడము, దాన్ని వాళ్ళు తీసుకోకపోవడం. ఎందుకంటే మీ పార్ట్నర్‌కి ఇగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువ కాబట్టి, సో, వాళ్ళు రివర్స్‌లో వాళ్ళ తప్పు అనేది లేదు అని చూపించుకోవడానికి మిమ్మల్ని రివర్స్‌లో బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని రివర్స్‌లో మాటలు అనడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. బట్ ఒకప్పుడు చాలా ప్రేమగా ఉన్న మీ పర్సన్ ఇప్పుడు అలా చేస్తున్నారనేది కూడా మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
సో, మెయిన్ మీ పార్ట్నర్ అప్పుడు రావడానికి రీజన్ అయితే ప్రేమ అండ్ ఎఫెక్షన్‌తోనే వచ్చారు. అండ్ సెల్ఫిష్‌గా కూడా ఆలోచించారు. మీ వల్ల కొంచెం సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ అనేది వస్తుంది. వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు అన్న విధంగా కూడా మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగింది. కంప్లీట్‌గా సో, money పర్పస్ అయితే ఏం రాలేదు. కానీ 100% సెల్ఫిష్ పర్సనే. వాళ్ళ స్వార్థానికి ఎదుటి వాళ్ళ లైఫ్‌లో ఎలా ఉన్నా పట్టించుకోని పర్సన్ మాత్రమే. సో, వీళ్ళ లైఫ్ ఎలా ఉన్నా కూడా వాళ్ళు మాత్రం ప్రాబ్లమ్ క్రియేట్ చేసుకోకూడదు. వాళ్ళ లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోవాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్. సో, మీరైతే వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ మళ్ళీ ముందులాగా మీకోసం రావాలని అండ్ ప్రేమగా మాట్లాడాలని, కొంచెం టైం ఇవ్వాలని అయితే మీరైతే 100% వెయిట్ చేస్తున్నారు. సో, మీ పార్ట్నర్ మెంటాలిటీ మీకు ఎలా అనిపిస్తూ ఉంటుందంటే ఎప్పుడూ కూడా డ్యూయల్‌గా అనిపిస్తదనమాట. ఏందంటే వాళ్ళే ప్రపంచంగా మీరు భావించారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ మీ లైఫ్‌లో ఎన్ని జరిగినా కూడా వాళ్ళతోనే మీ లైఫ్ అన్న విధంగా మీరు ఆలోచించుకున్నారు కాబట్టి మీ వీల్ ఆఫ్ మీ వాళ్ళతోనే మీ లైఫ్ అనేది కంప్లీట్‌నెస్ అనేది పూర్తయిందన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. వాళ్ళే మీ ప్రపంచంగా భావిస్తున్నారు. బట్ మీ పార్ట్నర్ ఏందంటే మీ పార్ట్నర్ గురించి కూడా కంప్లీట్‌గా మీరు పాజిటివ్‌గానే తీసుకెళ్ళిపోతున్నారు. కంప్లీట్‌గా నెగెటివ్‌గానే తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే స్టార్టింగ్‌లో చాలా ప్రేమగా చూపించారు. చాలా కేరింగ్ చూపించారు. మీతో ప్రేమగా ఉన్నది కానివ్వండి, మీతో డే అండ్ నైట్ మాట్లాడడము, అసలు మిమ్మల్ని ప్రతి క్షణం కూడా మీతో కమ్యూనికేట్ అవుతూనే ఉన్నారనమాట. వాళ్ళు లేకుండా మీ లైఫ్ అనేదే గడవలేదు అన్నట్టుగానే వాళ్ళు బిహేవ్ చేశారు. బట్ ఇప్పుడు కాల్ ఆర్ ఒక 1 ఆర్ 2 మెసేజెస్ కూడా లేదు అన్న విధంగా ఉన్నారనమాట. కొంతమందిలో అయితే బ్లాక్ చేసుకోవడం కూడా జరిగింది. సో, ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారు కాబట్టి మోసం చేసేసారు అన్న ఫీలింగ్‌లో కాసేపు ఉంటున్నారు. లేదు స్టార్టింగ్‌లో చూపించిన ప్రేమ అంత ఎఫెక్షన్, అంత ప్రేమ ఉంది కాబట్టి లేదు వాళ్ళు మేబీ వాళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. లేకపోతే ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేసి ఉండొచ్చు. ఎవరైనా వాళ్ళని మ్యానిపులేట్ చేసి ఉండొచ్చు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు మేబీ. సో, మీ మైండ్ సెట్ కూడా ఎలా అయ్యిందంటే కంప్లీట్‌గా ఇటు పాజిటివ్‌గానే తీసుకోలేని సిట్యుయేషన్‌లో, కంప్లీట్‌గా అటు నెగెటివ్‌లాగా తీసుకునే సిట్యుయేషన్‌లో ఉంది. ప్రెజెంట్ అయితే వాళ్ళ మైండ్ సెట్ అయితే వాళ్ళ లైఫ్ అండ్ వాళ్ళ కెరియర్ వైపే ఉందనమాట. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఒక మంచి పొజిషన్‌లో ఉండాలి. money ఉంటేనే ప్రెజెంట్ ఈ లైఫ్‌లో ఏదైనా ఉంటుంది అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే. సో, ఇదనమాట మీ పార్ట్నర్ మెయిన్ మీ లైఫ్‌లోకి రావడానికి రీజన్ అయితే ఇదే. సో, చూద్దాము మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్.
Vibration, there is something that connect us all the time. But me partner కూడా ఏందంటే మీకు సంబంధించిన ఆలోచనలు కానివ్వండి, మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, వాళ్ళని ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటాయి. మేబీ వాళ్ళు ఆలోచించకుండా వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు బిజీగా ఉందామని అనుకున్నా కూడా ఏదో ఒక టైంలో, ఏదో ఒక సిట్యుయేషన్‌లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన సిట్యుయేషన్స్ కానివ్వండి, అవి ఏదో ఒక రూపంలో వాళ్ళకి యూనివర్స్ చూపిస్తూనే ఉంది. ఆ వైబ్రేషన్స్ అనేది వాళ్ళకి ఎప్పుడు కూడా వస్తూనే ఉందన్నమాట. వాళ్ళు కూడా మిమ్మల్ని అంత ఈజీగా మర్చిపోయే పర్సన్స్ కూడా కాదు. Memories, I swear I am missing you badly right now. Present అయితే మీ పార్ట్నర్ కూడా మీ మెమరీస్ అనేవి బాగా గుర్తొస్తున్నాయి. ఎట్లా అంటే యూనివర్స్ అనేది మేబీ మీరు గాడ్‌ని ప్రే చేయడం వల్ల కానివ్వండి, మీరు బాధపడుతూ ఉండడం వల్ల యూనివర్స్‌కి తెలియజేయడం కానివ్వండి, టెలిపతి ద్వారా తెలియజేయడం కానివ్వండి, ఇలాంటి వాటి వలన మీ పార్ట్నర్‌కి కూడా మీ ఇద్దరి మధ్య జరిగినవి మేబీ మీ పార్ట్నర్‌కి బాగా ఇష్టమైనవి అంటే మీకు బాగా ఇష్టమైనవి మీ పార్ట్నర్‌కి గుర్తు రావడమో, లేకపోతే మీలాగా డ్రెస్సింగ్ చేసుకుని ఎవరైనా వెళ్ళడమో, లేకుంటే మీలాగా ఎవరైనా మాట్లాడటము, మీ ఇద్దరు కలిసి వెళ్ళిన మూవీస్ కానివ్వండి, ఇలాంటి మెమరీస్ అన్నీ కూడా తనకి గుర్తు వస్తున్నాయి ప్రెజెంట్. ప్రెజెంట్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు కూడా. Love, I want to say I love you. మళ్ళీ మీ లైఫ్‌లో maybe me partner on and of సిట్యుయేషన్‌లో ఉన్న, బ్లాక్ చేసుకున్న ప్రెజెంట్ అయితే మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే ఆలోచిస్తున్నారు. వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ వలన మేబీ వాళ్ళు అంతట వాళ్ళు వస్తే గనక మీ దగ్గర తక్కువ చులకన అవుతారేమో అన్న ఫీలింగ్ అనేది ఎక్కువ ఉందన్నమాట వాళ్ళకి. Soul connection, no expectation, purely loves you. And మీ ఇద్దరి రిలేషన్‌షిప్ అనేది సోల్ కనెక్ట్. అంటే మీరు వాళ్ళని వదిలేసినా, వాళ్ళు మిమ్మల్ని వదిలేసినా బ్యాక్‌గ్రౌండ్‌లో వాళ్ళ ఆలోచనలు కానీ, మెమరీస్ కానివ్వండి వదలడం లేదు. మేబీ మీది సోల్ కనెక్షన్. ఒకరినొకరు ప్యూర్‌గానే ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండానే లవ్ చేశారు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కి ఉంది ప్రెజెంట్. అంటే మీరు ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండా వాళ్ళని 100% జెన్యూన్‌గా లవ్ చేశారు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి పదే పదే గుర్తుకొస్తుందనమాట. సో, ఈ కనెక్షన్ అనేది ఎందుకు వదిలేయాలన్నా మేబీ మీ పార్ట్నర్ లైఫ్‌లో పాస్ట్‌లో చాలామందితో రిలేషన్‌షిప్‌లో ఉండుండొచ్చు. లేకపోతే పాస్ట్ లైఫ్‌లో బిఫోర్ బ్రేకప్ అలాంటివి జరిగి ఉండుండొచ్చు. సో, వాళ్ళని మర్చిపోయినంత ఈజీగా మిమ్మల్ని మర్చిపోలేకపోవచ్చు. సో, దానివల్ల ఏదో కనెక్షన్ ఉంది మన ఇద్దరి మధ్య. అండ్ మీరు ప్యూర్‌గా ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండానే వాళ్ళకు లవ్, ఓన్లీ లవ్ పర్పసే వాళ్ళు మీ లైఫ్‌లోకి వచ్చారని ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్.
Final destination, there is no one before or after, you are only one. మీరు వాళ్ళని లవ్ చేసినట్టుగా కానీ, మీరు వాళ్ళని లైఫ్‌లో వాళ్ళని చూసుకున్నట్టుగా కానీ ఎవ్వరు చూసుకోలేదు. సో, వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మీ లైఫ్‌లోకి రాకముందు లైఫ్ ఎలా ఉన్నా మీరు వాళ్ళ లైఫ్‌లోకి వచ్చినాక ముందు కానీ తర్వాత కానీ మీలాంటి పర్సన్స్ అనేవాళ్ళు వాళ్ళ లైఫ్‌లో చూడలేదు. ఇక ముందు కూడా రారు. మీరు మాత్రమే వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి, అంత కేరింగ్ కానీ, అంత ఎఫెక్షన్ కానీ, మీకు వాళ్ళకి నచ్చినట్టుగా మీరు ఉండడం కానీ, వాళ్ళ హ్యాపీగా ఉంటేనే ఆ హ్యాపీనెస్‌లో మీరు చూసుకోవడం కానీ, హ్యాపీనెస్ అనేది చూసుకోవడం కానీ చేశారు. సో, అదే ఫీల్ అవుతున్నారు మీ partner. Milestone, our love is stronger than the distance between us. And me partner మీకు మధ్య కంపల్సరీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ అనేది ఉందన్నమాట. రెగ్యులర్‌గా కలుసుకోవడం కానివ్వండి, రెగ్యులర్‌గా మాట్లాడుకుంటూ ఉండే పర్సన్, చూసుకునే పర్సన్స్ అయితే కాదనమాట ఈ రీడింగ్ ఎవరికైతే ఉందో. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So, thanks for watching my video.